హాయ్ ఎవ్రీవన్, అందరికీ hi hi happy evening to all. మేము అరుణాచలం తమిళనాడు ట్రిప్ పోతున్నాము అనమాట. అందులో భాగంగా ఫస్ట్ మేము తిరుపతి పోతున్నాము. సో మంచిర్యాల నుంచి కాచిగూడకు వచ్చినాము. ట్వంటీ వన్ మెంబర్స్ అనమాట. ఫైవ్ మెంబర్స్ మంచిర్యాల నుంచి వచ్చినాం మేము ప్రజెంట్ అయితే. ఇంకొక త్రీ మెంబర్స్ నిన్ననే వచ్చి ఉన్నారు ఇక్కడ. టోటల్ ట్వంటీ వన్ మెంబర్స్ అనమాట. ఫస్ట్ అయితే తిరుపతి పోతున్నాము. కాచిగూడ స్టేషన్లో మాకు టికెట్స్ బుకింగ్ చేసిండ్రు అనమాట. సో మా ట్రైన్కి ఇంకా టైం ఉంది, వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడ హైదరాబాద్ బ్యాచ్ ఉన్నారు, ఫిఫ్టీన్ వరకు ఉన్నారు కదా. సో వాళ్ళు ఇంకా రాలే మా దగ్గరకు. వచ్చిన తర్వాత అందరం కూడా ట్రైన్ ఎక్కడ ఉంటుంది. ఇప్పుడు ఛాయ్ తాగుతున్నాం అనమాట. వాస్తవానికి నాకు ఛాయ్ అలవాట్లేదు, కానీ హోటల్ మే ఖానా మసీద్ మే సోనా అన్నట్టు ఇప్పుడు <laughs> రోడ్డు రోడ్డు మీద తిండి చలి బాగా ఉంది. సో నేను కూడా గరం గరం ఛాయ్ తాగాలని ట్రై చేస్తున్నా. Bye, tea time. Hi everyone, మేము తిరుపతి రైల్వే స్టేషన్ దిగిన తర్వాత వెహికల్స్ మాట్లాడిండ్రు మా వాళ్ళు, జీప్ మాట్లాడిండ్రు, జీప్లో వచ్చినాము. అయితే ఇక్కడ మనం పోతుంటే వెహికల్ అలిపిరి బస్ స్టాప్ కదా, ఇది అలిపిరి కదా, అలిపిరి బస్ స్టాప్ దగ్గర వెహికల్ ఆపిండ్రు అనమాట. టికెట్స్ అట దర్శనము, సర్వదర్శనం అంటున్నారు. కానీ నాకైతే ఈజీగా అనిపిస్తుంది, ఓకే మంచి హాయిగా అనిపిస్తుంది. ఎప్పుడు డైరెక్ట్ వెళ్ళడము, టెంపుల్స్ దర్శనాలు చేసుకోవడం. కానీ ఏం చేయాలంటే ఇక్కడ మీరు ఎవరైనా కూడా ఈ బస్ స్టాప్ దగ్గరకు వచ్చేసి టికెట్ తీసుకుంటే మీకు సర్వదర్శన టికెట్స్ చక్కగా ఈజీగా దొరుకుతున్నాయి. మంచి పెద్ద రష్ కూడా ఏం అనిపిస్తలే. లైన్ అయితే వస్తున్నారు, అందరూ తీసుకుంటున్నారు, పోతున్నారు మంచిగా. టికెట్ ఇచ్చి మాకైతే రేపు మార్నింగ్ మా టీంకి ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఏయ్ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి మాకైతే టికెట్స్ వచ్చినాయి మా అందరకు. సో హ్యాపీ. ఇక అవి తీసుకొని ఇప్పుడు పైకి స్టార్ట్ అవుతాను. ఈ లోపల మేము ఈరోజు ఇంకేమైనా చూసేటివి ఉంటాయి కాబట్టి అక్కడ అంతా చూడాలి అనుకుంటున్నాం అనమాట. సో ఇది మ్యాటర్. ఏమో పావుదక్కు మూడు మిట్ట మధ్యాహ్నము తిరుపతిలో కొండపైన ఇది పరిస్థితి. మొత్తం మంచుతో కప్పబడి ఉన్నదన్నమాట. గజ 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 వణికిపోతాం. సేమ్ నాకు అయోధ్యలో ఉన్నట్టు అనిపిస్తుంది. మేము అయోధ్య పోయినప్పుడు నాకు చాలా పరేషాన్ అయిపోయింది. అమ్మో ఈ చలికి తట్టుకోలే. ఇంకా నేను హైటెక్ మన మంచిర్యాలలోనే ఇంట్లోనే ఉండలేకపోతున్నాము. హైటెక్ సిటీ, మంచిర్యాల హైటెక్ సిటీలో చెట్లలో ఈ హౌసెస్ ఉంటాయి, చలి బాగా పెడుతుందని అబ్బాయి ఎక్కడ పారిపోవాలరా అనిపించింది. కానీ ఈ తిరుపతి కొండపైన అయితే ఉన్నది మొత్తం మంచుతోనే చూడండి. ఇంత మిట్ట మధ్యాహ్నము మొత్తం మంచుతో కప్పి పడిపోయి ఉన్నది. అక్కడ కనిపిస్తుంది నాకు అసలు, అక్కడ అక్కడ క్లోజ్ అయిపోయింది మంచుతో మొత్తం. అది ఉంది ఇంకా లోపలికి అంత రోడ్స్ కానీ కనిపిస్తలేవు మనకి. జూమ్ చేస్తున్నా, క్లోజ్ అయిపోయింది మొత్తం ఇట్లా. ఓ ఎన్ని వేసుకున్నా కూడా చలి తాగుతలేదు అమ్మో. హాయ్ ఎవ్రీవన్, తిరుపతి రోడ్ల మీద పైన కొండ మీద పైన రోడ్ల మీద నడుస్తున్నాము. నిజంగా ఇక్కడ షాప్స్ బిజినెస్ చేసే వాళ్ళని అయితే మెచ్చుకోవాలమ్మో. గజ గజ వణికిపోతున్నాం మేమైతే. చలి, మంచు, వర్షము కంటిన్యూషన్గా రెయిన్ పడుతుంది, టప్ప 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 రెయిన్, సన్నగా ఇట్లా మంచు కురిసినట్టు మంచు, చలి. అయోధ్యలో ఉన్నట్టే ఉంది నాకైతే ఫీలింగ్. నేను అయోధ్య పోయినప్పుడు చాలా ఘోరంగా అనిపిస్తుంది. ఇక్కడ షాప్స్ మెయింటైన్ చేసేటోళ్ళు వీళ్ళని అయితే అమ్మ, కానీ చాలా బాగుంది అట్మాస్ఫియర్, లొకేషన్ బాగుంటుంది. కానీ మనమైతే బ్రతకలేము, చచ్చిపోతాము నేనైతే చలికి. ఫెసిలిటీస్ కానీ రూమ్స్ కానీ ఫుడ్ మంచి ఎక్కడికక్కడ ఫుడ్, గరం గరం ఫుడ్ చాలా బాగుంది. ఆముని ఉడతా అట అండి చూడండి, మంచి కిందకి వచ్చి మనం ఫుడ్ ఇస్తే చక్కగా తీసుకుంటుంది చూడండి. అవి ఫుడ్ తీసుకొని చక్కగా పైకి వెళ్ళి తినేసి మళ్ళీ అది అయిపోయే వరకు రాదు. అది ఫుడ్ అయిపోయినాక మళ్ళీ కంపల్సరీ కిందకి వస్తుంది, ఎవరో ఒకరు పెడుతుంటారు, తీసుకొని తింటుంది అనమాట. చక్కగా తింటుంది. మనం పెడుతుంటే మంచిగా తీసుకొని తిని మొత్తం కంప్లీట్ అయినాక మాత్రమే మళ్ళీ కిందకి వస్తుంది అనమాట. అది వండారు కదా. పాండా పాండా క్యా హై, పాండా హై.
దగ్గర పో, దగ్గర పో, ఏముందో. ఆ, వద్దంట, నచ్చలేదంట. ఆ, జాంకాయ కావాలంట.